ఈరోజు అయితే మీ ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొచ్చేసాను. ఆల్రెడీ నా బ్యాక్గ్రౌండ్ మీకు కనిపిస్తుంది, ఒక ఎడారిలో ఉన్న వైబ్రేషన్ అయితే వస్తుంది నాకైతే. Welcome to our channel, నేను మీ జాకిర్ హుసేన్. ఈరోజు అయితే మీ ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొచ్చేసాను. సో క్యామెల్ అనమాట. ఆల్రెడీ నా బ్యాక్గ్రౌండ్ మీకు కనిపిస్తుంది క్యామెల్. వీటిలో వీటి పాలు పోషకాలు మనకి రెగ్యులర్గా ఆవు గేదె నుంచి తీసుకునే వాటికంటే కూడా త్రిబుల్ ఉంటాయి అంటున్నారు. అట్లనే ఈరోజు వీటి మీద వీటి జీవ విధానం ఎలా ఉంటుంది, వీటి మీద ఒక స్పెషల్ ఫోకస్ చేసేద్దాం. So let's watch it. మనతోటి వీటికి సంబంధించిన ఓనర్ ఉన్నాడు అనమాట, ఒకసారి అడిగి చూద్దాం. సో నమస్తే అన్న.
నమస్తే, నీలేష్.
సో ఏంటి మీ పేరేంటి? నిలేష్. ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారన్న?
ఇక్కడ ఇరవై సంవత్సరాలు అవుతుంది మనకి.
Twenty years. Okay, twenty years నుంచి. మామూలుగా మీరు అక్కడ నుంచి ఎక్కడ మీది ప్రాపర్ ఎక్కడ?
మనది రాజస్థాన్.
రాజస్థాన్. ఓకే, రాజస్థాన్ నుంచి ఇక్కడికి వచ్చారా?
రాజస్థాన్ నుంచి ఇక్కడ ఇరవై సంవత్సరాలు అవుతుంది మనకి.
అక్కడ నుంచే వీటిని తీసుకొచ్చారు ఇక్కడికి?
తీసుకొచ్చారు.
ఓకే, చూస్తున్నారు కదా, నాకైతే వీటి అరుపులకి మామూలుగా వీటికి ఒక ఎడారిలో ఉన్న వైబ్రేషన్ అయితే వస్తుంది నాకైతే. సో మామూలుగా వీటికి సమ్మర్ మామూలుగా ఇప్పుడు ఎండ ఎక్కువగా తగలాలి అంటుంటారు కదా, సమ్మర్లో ఎక్కువగా వీటికి కంఫర్ట్గా ఉంటా ఉంటుంది. మరి ఇక్కడ ఎట్లా ఉంటుంది వీటికి?
ఏం లేదు, అక్కడ కూడా ఎండలో ఉంటది కదా, ఇక్కడ నుంచి అక్కడ ఎక్కువ వేడిగా ఉంటది. ఇక్కడ నార్మల్ ఉంది, ఇక్కడ హ్యాపీగా ఉండి ఆయనకి హ్యాపీ.
ఓకే, ఇక్కడే హ్యాపీగా ఉంటాయి.
అక్కడ ఎక్కువ ఉంటది ఎండ ఎడారిలా.
ఓకే, ఇవి ఎక్కువగా లైక్ చేసేది ఎండలోనే ఎక్కువగా ఉంటాయి, ఎడారిలో ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదా.
అక్కడ కూడా తిరుగుతుంది, ఆల్ ఇండియాలో తిరుగుతుంది క్యామెల్స్, అట్లా ఏం లేదు. వాళ్ళకి అంటే ఫస్ట్ ఫుడ్ నీట్ దొరకాలి అంతే.
ఓకే
మనుషులు ఉండాలి, జంతువు ఉండాలి. ఆయనకి మంచిగా తిండి పెడితే యంగ్ ఉంటది అంతే.
ఓకే ఓకే, మనకి మామూలుగా చూసుకుంటే ఇక్కడ ఓన్లీ ఇప్పుడు ఇక్కడ మనకి మేల్ ఫీమేల్స్ ఉన్నాయా?
మేల్స్ కూడా ఉంది, ఫిమేల్స్ కూడా ఉంది మన కాడ, అట్లా ఏం లేదు. మనం ఇక్కడ క్రాసింగ్ కూడా క్రాసింగ్ కూడా చేస్తారు. ఇక్కడ క్రాసింగ్ చేసుకొని పిల్లలు పెంచుకొని పెద్ద చేసుకోరు మనం
ఓకే, వీటి మామూలు క్రాసింగ్ కూడా చేస్తూ ఉంటారా?
చేస్తారా.
మామూలుగా ఎంత చార్జ్ చేస్తారన్న క్రాసింగ్ చేస్తే?
ఒక క్యామిల్ కి fifty thousands, fifty thousand, twenty thousands అట్లా ఒక బ్రీడింగ్ కి
okay, ఒక బ్రీడ్ కి ఫిఫ్టీ థౌజండ్ వరకు చార్జ్ చేస్తారు.
ట్వంటీ థౌజండ్ దాకా తీసుకోరు.
ఓకే, మనకి ఇది వచ్చేసి మిల్క్ ఇచ్చేదా?
ఇది పాలు ఇస్తుంది,
ఓకే, పాలు ఇస్తుంది. ఒకసారి అటు చూడండి, అటు చూపించండి.
పాలు కూడా చూపిస్తా, తీస్తా ఇప్పుడు.
ఓకే ఓకే, మామూలుగా పాలు ఇస్తుంది. మామూలుగా ఎన్ని లీటర్ ఇస్తుంది అన్న మామూలుగా?
ఇది సిక్స్ సెవెన్ లీటర్ ఇస్తుంది.
ఏది మార్నింగ్ ఈవినింగ్ రెండు కలిపా లేకుంటే త్రీ టైమ్స్ తీస్తారా?
త్రీ టైమ్స్ తీస్తారు మనం.
ఓకే
పొద్దున సిక్స్ క్లాక్స్, మధ్యాహ్నం ఒక ఇంటికి, సాయంత్రం ఐదు ఇంటికి, త్రీ త్రీ టైమ్స్ ఇస్తుంది.
ఓకే ఓకే, ఏంటి త్రీ టైమ్స్ ఇస్తా? ఓకే, మామూలుగా వీటికి యూసే వీటి వల్ల కూడా చాలా యూసేస్ ఉన్నాయని డాక్టర్లు వీళ్ళు చెప్తున్నారు. నిజంగా క్యాన్సర్కి
ఇది మెడిస్ మెడిసిన్కి వస్తుంది, షుగర్కి, క్యాన్సర్కి, heart problem, liver problem, kidney ప్రాబ్లంకి, అన్ని మెడిసిన్కి యూజ్ చేస్తారు. ఇంకా మైండ్ బ్రెయిన్ పని చేయదు కదా ఆయనకి, అన్ని పని చేస్తుంది ఇది.
ఓకే ఓకే, డాక్టర్లు చెప్తా ఉంటారా మామూలుగా మీ
డాక్టర్ మన కాడ అంటే చాలా పేషెంట్ వస్తారు. ఆల్రెడీ చాలా పేషెంట్స్ కేసెస్ క్లియర్ అయిపోయింది.
Okay
Cancer patient so persons okay clear అయిపోయింది.
okay, daily వస్తుంటారు అయితే మీ దగ్గర తీసుకునే వాళ్ళు కూడా. ఓకే, మామూలుగా ఎన్ని లీటర్స్ సేల్ అవుతూ ఉంటాయి అన్న మన దగ్గర?
మన కాడ అంటే ఇప్పుడు థర్టీ ఫార్టీ లీటర్స్ దాకా సేల్ అవుతుంది.
ఓకే, ఇది వచ్చేసి సెవెన్ లీటర్స్ ఇస్తుందా?
ఫార్టీ లీటర్స్ దాకా అన్ని పాలుది వంటి ఇది.
ఓకే ఓకే
పిల్లల గురించి అరుస్తుంది ఆయన ఇప్పుడు.
ఓకే, పిల్లల గురించి అరుస్తున్నాయా? మామూలుగా ఏ టైంలో తీస్తారు? మార్నింగ్ నుంచి?
మన పొద్దున సిక్స్ క్లాక్, మధ్యాహ్నం తీస్తారు ఒక ఇంటికి, సాయంత్రం ఐదు ఇంటికి.
ఓకే, సో మామూలుగా ఇప్పుడు వీటికి మామూలుగా ఇప్పుడు త్రీ టైమ్స్ ఇస్తాయి అంటున్నారు కదా, సో మామూలుగా వీటికి ఫుడ్ ఎలా ఉంటుంది భయ్యా?
ఫుడ్ మన కాడ చాలా స్టాక్ చేసిన నేను చూపిస్తా.
ఓకే, ఒకసారి చూద్దాం.
ఓకే, ఇప్పుడు టూ లారీ దింపిన నేను, ఇంకా త్రీ లారీస్ వస్తున్నాండి. సంవత్సరాలు సంవత్సరాలు ఫైవ్ లారీస్ దింపుతా.
సో దీని లోపల ఉన్నదంతా ఎలాంటి మెటీరియల్ అంటే దేనికి సంబంధించి ఎట్లా ఉంటుంది అవి తినేది?
ఇది శనగ పుట్టు ఉంటుంది.
ఓకే, ఇదేనా మనకి కింద కనిపించేదేనా?
ఇదే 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 ఇది శనగ పుట్టు.
ఓకే, సో ఇదే తింటుంది త్రీ టైమ్స్.
ఇది తింటుంది. ఇంకా పత్తా చెక్క ఉంటుంది, అదా బర్రెలకి పెడతారు, అది పెడతాం.
ఓకే ఓకే
బెల్లం, మస్కడ్ ఆయిల్, సరసు నూనె అది తాగుపిస్తాం మనం.
ఓకే, వీటిలో ఇంకేమైనా కలుపుతారా లేకుంటే ఇది ఒక్కటేనా?
దీంట్లో ఇది కలుపుదా బుస్స గుర్రాలు చున్ని చున్ని కలిపి పెడతారు వాళ్ళకి.
ఓకే ఓకే, మామూలుగా పోషకాలేనా ఇవి మామూలుగా?
వాటర్లో వాటర్లో పెట్టి పక్కన తీసి మళ్ళీ వంటికి పెడతారు,
ఓకే, నానబెట్టి వేస్తారనమాట.
వేస్తారు.
రోజుకి ఎంత ఎంత అవుతుంది అన్న మామూలుగా మీకు ఖర్చు ఎంత అవుతుంది వీటికి?
రోజుకి మూడు త్రీ థౌజండ్ దాకా అవుతుంది ఖర్చు.
ఒక్కొక్క దానికి త్రీ థౌజండ్ వరకు అన్నిటికీ కలిపి.
కాదు అన్ని అన్ని క్యామెల్స్.
మామూలుగా మన దగ్గర ఎన్ని ఉన్నాయి?
మన కాడ అంటే ఇప్పుడు ఫిఫ్టీ
ఫిఫ్టీ ఉన్నాయి మొత్తం కలిపి.
ఫిఫ్టీ ఉంది.
ఓకే, రెగ్యులర్గా మనం ఒకసారి చూసుకుంటే వీటి మామూలుగా దేని దేనికి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు?
ఇది మనం అంటే పాలు ఎక్కువ బిజినెస్ చేస్తారు, పాలు అమ్ముతారు పేషెంట్స్కి.
ఓకే, మామూలుగా ఇవే తింటాయా ఇంకేమన్నా మామూలుగా పచ్చిగడ్డి?
ఇంకా అది ఇది క్యాబేజ్ క్యాబేజ్ ఆకులు కూడా పెడతాం మనం.
ఇప్పుడు గేదెలు మనం చూస్తాం కదా, గేదెలు కానీ ఆవులు కానీ.
ఇట్లా పెద్ద పెద్ద చెట్లు ఉంటుంది, యాప చెట్లు, అది బయటికి నుంచి కటింగ్ చేసుకుని తీసుకువస్తారు. మూడు టైమ్స్ పెడతా ఫుడ్. ఇదే ఒక టైం, ఇదే ఒక టైం, ఇదే నైట్కి ఓన్లీ.
ఓకే, ఫుడ్ కూడా త్రీ టైమ్స్.
పొద్దున అంటే క్యాబేజ్ ఆకులు మార్కెట్ నుంచి తీసుకువస్తాం అంతే.
ఓకే ఓకే, మామూలుగా ఇప్పుడు ఒంటెలు అంటే అసలు కొన్ని రోజుల వరకు ఏమి తినకుండా ఉంటాయి, అసలు కొన్ని రోజుల వరకు ఏం ముట్టుకోవు, కేవలం వాటర్ కూడా లోపల దాచుకుంటే అంటుంటారు కదా, సో వీటికి ఉంటాయి అట్లాగా?
కాదు కాదు, ఇనవి కూడా ఉంటుంది. మనం మనకి అది నచ్చదు. మనం అంటే ఆయనతో ప్రేమ కదా, డైలీ వాళ్ళకి ఫుడ్ పెట్టాలి. డైలీ తాగవు తాగవు, మనం పెట్టాలి వాళ్ళకి, వాళ్ళది ఇష్టం అది అంతే.
ఓకే. ఆహా. ఓకే, మామూలు ఇక్కడ ఉన్నదంతా ఫుడ్ అయితే ఇదే అంటారు.
ఫుడ్
సో ఇది చూస్తున్నారు కదా, సో ఇదంతా కలిపి వేస్తారంట. ఏమంటారు? శనగలు, శనగ పొట్టు.
శనగ పొట్టు.
చూస్తే శనగ చెట్లు ఉంటాయి కదా, వాటిని మిక్స్ చేసి గ్రైండర్లో వేసి తీసేసినట్టుంది.
సో ఇవే బలం అంటున్నారు. సో మామూలుగా ఇవే బలమా అన్న వాటికి?
ఇదే బలం. ఇంకా పత్తా చెక్క పెడతాం మనం, బర్రెకి పెడతారు కదా అదే.
ఓకే, మామూలుగా ఇట్లా ఇవి పెడితే ఎక్కువగా పాలు ఇవ్వడం అట్లా ఏమైనా జరుగుతుందా?
పా పాలు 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 జరుగుతుంది.
ఓకే, దీని దగ్గర తీద్దాం. మామూలుగా పర్ డేకి మీరు త్రీ మూడు పూటలు తీస్తా ఉంటున్నారు కదా, సో ఒక్క పూటకి ఎంత ఇస్తాయి అన్న?
ఇది పాలు పాలు అన్నీ అంటే వన్ టైమ్స్కి అన్నీ అంటే ట్వంటీ లీటర్స్ దాకా ఇస్తుంది.
ఓకే, ట్వంటీ మామూలుగా ఒక్కొక్కటి
ఒక్కొక్క six six five five litre ఇస్తుంది వన్ డేకి.
వన్ డే. ఆహా, మామూలుగా ఒక్కొక్క పూటకి ఒక్కొక్క పూటకి.
ఒక్కో రోజుకి ఒక్కొక్క పూటకి టూ టూ లీటర్ ఇస్తుంది. ఒక్కొక్క two and half one and half అట్లా.
okay.
వాళ్ళకి మంచిగా మనం ఫుడ్ పెడతాం, మంచిగా తినిపిస్తే అట్లా
చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తుంది అనమాట. నేను ఇందాక వీటి దగ్గరకు కూడా వెళ్ళాను. సో ఫస్ట్ టైం నాకు ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఫస్ట్ టైం. సో చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి. నిజంగా యానిమల్స్ అంటేనే అట్లా ఉంటాయి అనమాట. సో మామూలుగా వీటికి ఇప్పుడు ఫుడ్ మామూలుగా ఫుడ్ సపరేట్గా ఇంకా ఏమైనా బెటర్గా ఇస్తే అట్లా పాలు ఎక్కువ ఇవ్వడం అట్లా ఏమైనా ఉంటుందా?
పెడతారు మనం. పత్తా చెక్క పెడతారు, మస్కర్డ్ ఆయిల్స్, ఇంకా పచ్చి గడ్డి, అట్లా మనం మంచి ఫుడ్ పెడితే అట్లా అట్లా పాలుకి పెరుగుతుంది అది అట్లా.
ఓకే. ఓకే. సో ఏంటని ఇది మేలా ఫీమేలా?
ఇదే అన్ని గర్ల్ మేల్ మేల్
అన్ని గాల్. ఓకే, గాల్ పాలిచ్చేవన్నీ ఇక్కడ ఉంచి జెంట్స్.
అది ఫీమేల్ అక్కడ అక్కడ బాయ్స్ అక్కడ పెట్టాను, పక్కన పెట్టిన.
ఓకే ఓకే
అదే బ్రీడింగ్ వస్తుంది కదా, ఆయన గురించి వాళ్ళ వాళ్ళ స్టెప్ సెటప్ పక్కన గర్ల్స్ ఇక్కడ.
ఓకే, ఇట్లా తిరగండి. మామూలుగా ఇప్పుడు వీటిని రెగ్యులర్గా ఇప్పుడు బయట రైడ్స్ అవన్నీ చూస్తాం కదా, సో వాటికి కూడా పంపుతా ఉంటారా?
మనం బర్త్డే పార్టీ, షూటింగ్స్, పిల్లలు కూర్చోబెట్టడానికి, ఇంకా గల్లీలో ఎక్కడైనా ఫంక్షన్ జరుగుతుంది, వాళ్ళు పిలుస్తారు, మనకి వంట కావాలి, గుర్రం కావాలి, పెళ్లి కొడుకు కూర్చోబెట్టాలి గుర్రం మీద, అన్ని మన కాడ దొరుకుతుంది.
ఓకే. ఓకే ఓకే, మనకి ఇక్కడ చూసుకుంటే దాని పైన వెంట్రుకల్ని కట్ చేసినట్టు కనిపిస్తుంది ఏంటి వీటికి కావచ్చు అక్కడ దానికి.
అదే మనం మిషన్ మిషన్తో అన్ని జుట్టు కట్ చేసిన
ఓకే, నడుస్తుంది. ఓకే, ఏంటి అరుస్తుంది? దానికి టైం వచ్చిందా పాలు తీయడానికి?
టైం కాదు ఇది. పిల్ల అక్కడ కట్టేసారు కదా, పిల్ల గురించి, పిల్ల దగ్గర ఉంటే అరవదు అది.
ఓకే.
ఇది అన్ని కటింగ్ చేసిన మిషన్తో హెయిర్ కటింగ్ చేసిన అన్ని వంటికి అట్లానే ఉంది.
ఓకే ఓకే ఓకే, ఇట్లా హెయిర్ కట్ చేస్తారా మామూలుగా బయట మనం చూసే వంటలకు కూడా?
అట్లా
ఓకే, పర్ డేకి మామూలుగా ఈవెంట్స్కి వాటికి వెళ్తూ ఉంటాయి అనేవి.
వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది.
ఓకే, మామూలుగా మేము విన్న ప్రకారం ఏంటంటే ఇక్కడ ఒంటెలు సినిమా షూటింగ్స్కి వాటికి కూడా తీసుకెళ్తారని.
మనది షూటింగ్స్ కూడా వెళ్తుంది, ఇంకా బర్త్డే పార్టీ, పిల్లలు ఎక్కడైనా స్కూల్ ఫంక్షన్స్ జరుగుతుంది, పిక్నిక్ జరుగుతుంది, అన్నికి వెళ్తుంది.
ఓకే. ఓకే, పర్ డేకి ఎంత తీసుకుంటారు మామూలుగా?
ఒక క్యామిల్కి ఫోర్ థౌజండ్స్ ఫైవ్ థౌజండ్స్ అట్లా తీస్తుంది వన్ క్యామిల్కి.
ఓకే.
Five five hours six hours అట్లా.
ఓకే, అవర్స్ని బట్టి తీసుకుంటారనమాట. మామూలుగా వారికి ఫుడ్ అక్కడే పే చేస్తారా లేకుంటే మీరేనా?
ఇక్కడ నుంచి ఫస్ట్ పంపిస్తా వంటే గుర్రం బండి మీద వెళ్ళిపోతుంది. తర్వాత బైక్ మీద తీసుకుపోయి అక్కడ ఇచ్చేస్తాను నేను. ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళకి చెప్తా వంటకి తినడానికి హాఫ్ డే ఇచ్చేయని, వాళ్ళే ఇస్తారు.
ఓకే.
వంట తినేసి ఇంకా ఫంక్షన్కి జరుగుతుంది అట్లా.
వీటి నుంచి మామూలుగా పాలు వస్తాయి అంటున్నారు కదా, మామూలుగా అవి ఎన్ని మంత్స్ ఎన్ని మంత్స్ వరకే ఇస్తాయి అని అట్లా ఉంటుంది కదా?
ఇదే ఒక సంవత్సరాల పైన దాకా ఇస్తుంది పాలు.
ఓకే ఓకే, సంవత్సరం పొడుగు తీస్తానే ఉంటుందా?
ఒక ఒక సంవత్సరాలు ఐదు నెలల దాకా పాలు ఇస్తుంది.
ఓకే.
ఇంకా ఇది సెవెంటీ మంత్స్ దాకా పాలు ఇస్తుంది ఇది.
ఏంటి సెవెంటీన్ మంత్స్ వరకు ఇస్తూనే ఉంటుందా? మామూలుగా గేదెలు ఆవులు అయితే
అదే తగ్గిపోతుంది, ఇది తగ్గదు.
తక్కువ ఇస్తుంది.
ఇది అని అట్లా అయినా ఫుడ్ పెడితే అట్లా పెరుగుతుంది పాలుకి.
ఓకే, ఫుడ్ మనం ఇచ్చే ఫుడ్ని బట్టి కూడా ఉంటుంది.
మనం ఫుడ్ అట్లా అట్లా ఇస్తే మంచి మంచి గ్రేట్ ఫుడ్ ఇస్తే పాలుకి పెరుగుతుంది అది.
ఓకే.
మనం నార్మల్ ఫుడ్ ఇస్తే నార్మల్ పాలు ఇస్తుంది. అంటే
ఓకే, మామూలుగా ఇది బేబీని ఇవ్వడానికి మామూలుగా ఎన్ని ఎన్ని ఇయర్స్ పడుతుందా లేకపోతే మామూలుగా ఒకటి తిరిగాను?
ఒక సంవత్సరాలు పడుతుంది బేబీ ఇవ్వడానికి, ఒక సంవత్సరాలు పడుతుంది. ఒక సంవత్సరాల పదమూడు రోజు పడుతుంది ఒక సంవత్సరం.
ఓకే, పదమూడు రోజులు పడుతుంది. ఓకే, ఒక సంవత్సరం thirteen days.
Thirteen days.
Okay, one year thirteen days పడుతుందంట మామూలుగా బేబీ ఇవ్వడానికి. సో ఇప్పుడు మన చుట్టూ ఉన్నాయి కదా, సో ఇవన్నీ కూడా డైలీ షూట్కు కూడా వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో చెప్పండి అన్న, ఇంకా ఇవి మామూలుగా మార్నింగ్ ఏ టైంకి లెగుస్తాయి అసలుకి?
మనం ఆరు ఇంటికి లేస్తారు పొద్దున. ఫస్ట్ ఫుడ్ వేస్తారు వంటకి. ఫుడ్ వేసి డైరెక్ట్ తర్వాత తినేసి గిన్నేసి అన్నీ అయిపోతుంది. వాటర్ తాగుపిస్తా ఒక టైమ్స్. వాటర్ తాగుపిసి పాలు తీస్తారు. పాలు తీసేసి మార్కెట్కి వెళ్ళిపోతాం మనం. మార్కెట్ నుంచి ఫుడ్ తీసుకొస్తారు.
ఓకే.
ఇంకా పది ఇంటికి వేస్తారు ఫుడ్. క్యాబేజ్ ఆకులు ఇంకా ఫుల్ గోబీ అట్లా తీసుకొస్తాం. అది అన్నీ వేస్తారు.
ఓకే.
ఆయన గురించి అది తీసుకువచ్చి మళ్ళీ ఇంకా ఒక ఇంటికి వాటర్ తాగుపిచ్చి ఇంకా ఒక ఒకసారి ఫుడ్ వేస్తాం మనం. తర్వాత నైట్ సెవెన్ ఓ క్లాక్కి.
ఓకే ఓకే, మామూలుగా ఎన్ని ఇయర్స్ ఉంటుందన్న దీనికి? మామూలుగా ఎన్ని ఇయర్స్ పడు ఎన్ని ఇయర్స్ ఉండొచ్చు?
ఇప్పుడు ఈయనకి సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంది.
Seven seven years. Okay, ఇది ఫీమేల్ అనమాట.
ఫీమేల్ Seven years.
దీనికి సెవెన్ ఇయర్స్. వీటిలో అన్నిటికంటే పెద్దది ఏది?
పెద్దది అంటే అది అది రెడ్ రెడ్ తాడు.
ఏది అక్కడ ఉన్నది రెడ్ తాడు. ఎన్ని ఇయర్స్ ఉంటుంది దానికి? ఎన్ని ఇయర్స్?
అది ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది.
Fifteen years.
Fifteen years.
మామూలుగా ఎన్ని ఇయర్స్ వరకు ఉంటాయి అన్న అవి?
ఇది మనం మంచిగా తినిపిస్తే మంచిగా చూసుకుంటే ముప్పై ముప్పై ఐదు దాకా బతుకుతుంది ఇది.
ఓకే, థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది.
థర్టీ ఫైవ్ ఇయర్స్ దాకా బతుకుతుంది. మనం వాళ్ళకి మంచిగా చూడలే, మంచిగా పెట్టలే, ఏమైనా తినడానికి టైం టేబుల్ అనేది దాని గురించి తొందరగా చచ్చిపోతుంది. మన కాడ అంటే అట్లా అవ్వలే.
ఓకే
మనం అంటే మంచిగా తినిపిస్తారు, మంచిగా టైమింగ్ మెడిసిన్ అది అన్నీ చేస్తారు ఆయనకి.
ఓకే, సో దీనికి కూడా రీసెంట్ గానే బేబీ వచ్చిందంట. ఒకసారి దీని బేబీని కూడా చూసేద్దాం. ఏదన్నా దాని బేబీ ఏది? సో రెండు చూడ్డానికి ఒకేలా ఉన్నాయి, దీన్ని ఎలా గెస్ చేయడం అర్థమైపోయిద్దా వాటికి? తల్లేదో రెండు చూడ్డానికి ఒకేలాగా ఉన్నాయి కదా, వాటి తల్లేదో వాటికి అర్థం అవుతుందా?
అర్థమవుతుంది.
ఓకే, స్మెల్ తల్లి కూడా.
స్మెల్ చూస్తుంది ఇది. స్మెల్
ఓకే.
స్మెల్ చూసి చూడు,
ఎన్ని రోజులు అవుతుంది ఇది మామూలుగా?
ఇది ఫిఫ్టీన్ డేస్, ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
Fifteen days. Okay
ఇప్పుడు నేను పిల్లకి వదిలేనా పాలు, ఇప్పుడు నిలబడింది, పాలు ఇస్తుంది.
ఓకే
ఇప్పుడు అన్ని పాలుది మనం వీడియో చూపిస్తా.
ఓకే
ఇట్లా పాలు పిండుతాం, ఇట్లా
ఓకే మామూలుగా ఇట్లా మామూలుగా మామూలుగా గేదెలకి అట్లా వాటి తీసుకున్నట్టే తీస్తారు కదా.
అట్లా అనిపిస్తారు. ఇదే ఫోర్ మనం అట్లా తినిపిస్తే అట్లా పాలు ఇస్తుంది. ఇది నువ్వు ఫైవ్ టైమ్స్ కూడా తీస్తే ఫైవ్ టైమ్స్ ఇస్తుంది.
ఓకే ఓకే
అట్లా త్రీ టైమ్స్ కాదు, మన వాళ్ళకి మంచిగా ఫుడ్ ఇస్తే అట్లా పాలు వస్తుంది అంతే.
ఓకే.
ఇలా తిగడ గాడి వరాడే వన్ వీడియో అక్కడ పార్సల్ క్యామెల్ మిల్క్ పార్సల్ వెళ్తుంది.
అదొకసారి అడిగి తిప్పు. ఓకే, యాక్చువల్లీ ఇప్పుడు మనం వచ్చినప్పుడు పాలు తీసే టైం అయింది, ఒకసారి చూడండి. సో ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం, పాలు తీద్దాం, ఫస్ట్ టైం అనమాట.
పానీ అని వాటర్ తీసుకో, ఇది కడుగుతా, కడుగు తర్వాత జగ్ చూపించి పాలు తీస్తా.
ఓకే, ఫస్ట్ వాటర్ తోటి క్లీన్ చేస్తారనమాట.
నాయన రావుదే బచ్చగాడు.
సో క్లీన్గా క్లీన్ చేస్తారనమాట ఫస్ట్.
ఇట్లా ఫస్ట్ కిల్లింగ్ చేసి మంచిగా వాషింగ్ వాష్ చేసి
ఓకే, డైలీ ఎంతమంది వస్తుంటారన్న మీ దగ్గర వీటిని తీసుకోవడానికి, పాలు తీసుకోవడానికి?
మన కాడ పాలు ఆగదు, అంత కస్టమర్ వస్తారు.
ఓకే ఓకే ఓకే, వాళ్ళకి డాక్టర్ సజెస్ట్ చేస్తు.
మనం టైమింగ్ ఇస్తారు కస్టమర్.
సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, సో ఫ్రెష్ క్యామెల్ మిల్క్ అనమాట. సో ఒకసారి మనం కూడా టేస్ట్ చూసేద్దాం. సో చూడ్డానికైతే మామూలుగా ఇప్పుడు మనం బయట గేదె పాలు, ఆవు పాలు ఎట్లా చూస్తామో సో అట్లానే ఉన్నాయి చూడ్డానికి కూడా. ఒకసారి టేస్ట్ అయితే చూసేద్దాము. సో ఓకే, ఒకసారి మనం కూడా టేస్ట్ చేసేద్దాం ఎలా ఉన్నాయో.
అచ్చా, మామూలుగా ఇప్పుడు గేదె పాలు ఎలా ఉంటాయో అలానే అనిపిస్తున్నాయి అనమాట. సో గేదె పాలు ఎలా ఉన్నాయో సేమ్ అట్లానే నాకు అనిపించినాయి. ఒకసారి చూడండి, పాలు కూడా కలర్ కూడా మనకి డిఫరెంట్ ఏం లేదు, సేమ్ అట్లానే ఉంది. సో లెగ్ రెగ్యులర్గా మనం గేదె పాలు ఆవు పాలు తీసుకుంటాం కదా, సో వాటికంటే కూడా వీటిలో క్యాలరీస్ కానీ ఇవన్నీ త్రీ పర్సెంట్ ఇంకా ఎక్కువ ఉంటుందంట. డాక్టర్లు కూడా సజెస్ట్ చేస్తున్నారు వీటిని ఎక్కువగా. సో మీకు కావాలంటే మామూలుగా కింద నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, ఒకసారి చూసుకోండి. సో అట్లా నెక్స్ట్ వీటి గురించి కూడా ఇంకా తెలుసుకుందాం. So let's watch it. చూస్తున్నారు కదా, దీని పేరు మంజుల అంట.
ఇదే ఎక్కువ,
రీసెంట్ గానే పుట్టిందని చెప్తున్నారు. చాలా ఫ్రెండ్లీగా ఉంది అసలుకి.
ఇదే ఇదే ఎక్కువ ఫ్రెండ్లీ అన్ని.
ఇప్పుడు మనకి పైన కనిపిస్తుంది కదా, ఈ హెయిర్ అంతా కూడా రిమూవ్ చేస్తారంట. మామూలుగా ఇది ఎన్ని ఇయర్స్ కి అంత అవుతుందన్న? ఇది
అది ఇప్పుడు ఒక సంవత్సరాల పిల్ల, అది One one year baby అది.
అది one year baby. Okay ఓకే, అది వన్ ఇయర్ బేబీ. ఇది రీసెంట్ One month.
ఇదే వన్ మంత్ అవుతుంది ఇప్పుడు.
Okay, వదిలేయండి దాన్ని, వదిలేయండి.
ఓకే ఓకే,
పాలకి వెళ్తున్నట్టుంది, అడ్డు పడితే మనల్ని కూడా వేసేసిద్ది. సో అది వన్ ఇయర్ బేబీనా? ఓకే Okay, one ఇయర్కి ఇట్లా హెయిర్ అంతా రిమూవ్ చేస్తారా?
ఇదే one year baby. అన్నీ రిమూవ్ చేసి మెడిసిన్ విడిసిన్ అన్నీ రాస్తారు, మంచిగా జుట్టు రావాలి అని.
ఓకే, వీటికి ఏమన్నా ప్రాబ్లమ్స్ అట్లా ఏమన్నా వస్తుంటాయన్నా?
ఏం ఏం రాదు ఆయనకి ప్రాబ్లమ్స్.
ఓకే ఓకే, అంటే చిన్న చిన్నవి ఫీవర్స్ లాంటివి కానీ స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ.
అట్లా వస్తే మనం డాక్టర్కి డాక్టర్కి మెడికల్ షాప్స్కి పోయి మెడిసిన్ తీసుకొస్తారు మనం అట్లా.
ఓకే, ఇది వన్ ఇయర్ బేబీనా?
వన్ ఇయర్
ఇది ఇప్పుడు ఈ వన్ ఇయర్ బేబీ మామూలుగా అంత ఆ టైంకి రావాలంటే ఎన్ని ఇయర్స్ పట్టచ్చు?
త్రీ ఇయర్స్కి అంత హైట్ అయిపోతుంది,
ఓకే, త్రీ ఇయర్స్కి అంత హైట్ అయిపోతుంది.
అంత హైట్ అయిపోతుంది.
ఓకే, వాటర్ ఎక్కువ తీసుకుంటాయన్నా?
ఇదే వాటర్ ఇప్పుడు ఎండ కదా, త్రీ టైమ్స్ తాగుపిస్తారు.
ఓకే, మామూలుగా ఇప్పుడు ఇవి ఎక్కువగా వాటర్ తాగకుండా చాలా కాలం వరకు ఉంటాయి, అసలు వాటర్ ఇవ్వకపోయినా కానీ ఉంటాయి అంటుంటారు కదా.
అది ఒక్కొక్కటి ఒక్కొక్క టైం వాళ్ళకి కూడా అర్థమవుతుంది, ఇప్పుడు వాటర్ లేదు, వాళ్ళది మధ్యలో వాటర్ స్టోర్ చేస్తారు అట్లా.
ఓకే, మామూలుగా ఇప్పుడు వాటర్ ఇస్తే ఒంటి లోపల స్టోర్ చేసుకుంటాయి అని చెప్పి మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం. సో అట్లా
అదే కరెక్ట్, అది స్ట్రోక్ చేస్తుంది, అది స్ట్రోక్ చేసి అది వాళ్ళకి వాటర్ దొరకకపోతే అది యూజ్ చేస్తుంది అది రిటర్న్.
స్టోర్ చేసుకుంటాయి.
ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా ఫుడ్ ఇట్లా ఇస్తారు, అది చూపిస్తా ఫుడ్ ఎంత ఇట్లా ఇస్తారు ఒక వంటకి.
ఫుడ్. ఓకే
అదా
ఓకే, ఫుడ్ మామూలుగా టైంకి time to time ఉంటుంది.
time time to time. ఇప్పుడు ఒక టైం రెండు టైం అయిపోయింది, ఇప్పుడు ఒక టైం ఇస్తారు.
ఓకే, ఒకసారి ఫుడ్ కూడా చూసేద్దాము.
ఓకే చూపిస్తా. ఇప్పుడు పార్సల్ పంపించిన కదా, రెండు మూడు సారి పోతుంది పార్సల్స్. ఇప్పుడు టూ టైమ్స్ అయిపోయింది. టికెట్ బర్ర టబ్బర్
ఇంకేవో వేస్తా అన్నారు కదా, అవి కూడా వేయండి.
అది కూడా
సో అన్న ఏంటి ఇది ఫుడ్ వేస్తున్నారు కదా?
ఇప్పుడు ఫుడ్ వేసిన ఇంకా ఇది కలుపుతారు దాంట్లో
ఓకే, ఇది ఇందాక మనం మాట్లాడుకున్నది శనగ పొట్టు.
శనగ పుట్టు.
సో వాటితో పాటు ఇది కలుపుతారా?
శనగ పుట్టు ఇది కలిపితే మంచిగా తింటది అది మంచిగా.
ఓకే, ఇదేంటిది?
ఇది గుదం పిండి, ఇది గుదం పిండి
గోధుమ పిండి. గోధుమ పొట్టు లాగా ఉంది కాస్త. ఓకే, రఫ్ రఫ్ కనిపిస్తుంది. సో ఇది దాంట్లో మిక్స్ చేసేస్తారనమాట.
మిక్స్ చేస్తే మంచిగా క్లియర్గా తినేస్తుంది ఇది.
ఓకే, దీంట్లో మిక్స్ చేస్తారా? ఒకసారి చేయండి, తెలిసిద్దా వాటికి ఇది సపరేట్ టేస్ట్ తెలుస్తుందా?
తెలిసిపోతుంది.
ఓకే, డైలీ ఇలా వేస్తుంటారా అన్న?
డైలీగా ఇట్లా వేస్తే మంచిగా తింటుంది. ఒక్కొక్క వంటకి three three kilo three three K G.
three Three KG వేస్తారు. మామూలుగా ఇది ఎంత ఉంటుందన్న కాస్ట్
ఇదే మన ఇప్పుడు ఇది ఒక ton seven thousand
పొట్టు? okay, ఒక ton seven thousand.
seven thousand మనది అంటే రెండు లక్షల దాకా అయిపోతుంది.
Okay
ఇది గోధుమ పిండి, ఇది శనగ పొట్టు.
ఓకే, మామూలుగా ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పిస్తారన్న?
ఇది మనం బేటింగ్ నుంచి తీసుకొస్తారు, నిజామాబాద్, బోధన్, భైసా, ఇక్కడ నుంచి తెలంగాణలో దొరుకుతుంది.
ఓకే, ఇక్కడ ఈ ఏరియాలోనే దొరుకుతాయి మామూలుగా పక్కన ఏరియాలో.
లారీ లోడ్ చేసుకుని తీసుకొస్తారు మనం.
ఓకే, మామూలుగా ఇప్పుడు ఇలా కలిపి మిక్స్ చేసి ఇట్లా పెడితే తింటుందా?
మంచిగా తింటూ చూస్తున్నారు కదా.
ఏదో ఒకసారి చూద్దాం. మరి గోధుమ పిండి ఎంత అవుతుంది?
ఇదే ఒక సంచి దొరుకుతుంది మనకి పన్నెండు వందలు.
పన్నెండు వందలు. మామూలుగా ఎన్ని ఎన్ని తెప్పిస్తుంటారన్న మంత్లీ?
మనం మంత్లీకి మంత్లీకి ట్వంటీ సంచులు తీసుకొస్తాం.
ట్వంటీ సంచులు అంటే మామూలుగా ఎన్ని కిలోస్?
ఫార్టీ ఫైవ్ కేజీస్ ఉంటుంది ఒక సంచి.
ఒక్కటి ఫార్టీ ఫైవ్ కేజీస్. ఓకే,
మనకాడ అంటే ఒంటెలు కూడా పనికి వస్తుంది అది, గుర్రాలకి కూడా పనికి వస్తుంది అది.
గుర్రాలకు కూడా గుర్రాలు కూడా ఉన్నాయి మన దగ్గర.
గుర్రం కూడా ఉంది మన కాడ.
ఓకే, గుర్రం కూడా సేమ్ ఇదే తింటుందా?
గుర్రంకి వాటర్లో కలిపి వేయాలి.
ఓకే ఓకే, మామూలుగా ఎన్ని ఉన్నాయి అన్న మొత్తం మన దగ్గర ఒంటెలు ఎన్ని ఉన్నాయి?
మన మన కాడ అంటే ఫిఫ్టీన్ క్యామెల్ ఉంది ఇప్పుడు.
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ క్యామెల్స్ ఉన్నాయి.
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్
ఓకే, వీటన్నిటికీ కలిపి మంత్లీ ఎంత అవుతుందన్నారు? థర్టీ కే అవుతుందన్నారు కదా.
రోజుకి ఖర్చు త్రీ థౌజండ్స్
రోజుకొచ్చి త్రీ థౌజండ్. ఓకే, మామూలుగా వీటి నుంచి వచ్చే ఇన్కమ్ ఎంత ఉంటుందన్న?
రోజు ఖర్చు.
మామూలుగా మీరు బయటికి ఇప్పుడు పంపిస్తా అంటున్నారు కదా.
అట్లా మన కాడ అంటే కస్టమర్ వస్తే daily six thousand, seven thousand, five thousands అట్లా డైలీ కూడా సేల్స్ టెన్ థౌజండ్ కూడా అవుతుంది.
ఆహా, ఓకే
అట్లా ఏం లేదు, కస్టమర్స్ అట్లా వస్తుంది, అట్లా సేల్స్ అయి అయిపోతుంది.
ఓకే, మామూలుగా ఎక్కువగా దేనికి అంటే ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా మూవీ షూట్స్కి వాటికి డైలీ వెళ్తుంటే అని చెప్తున్నారు కదా. మామూలుగా ఇప్పుడు ఇప్పుడు ఎక్కడైనా ఎగ్జిబిషన్ లాంటివి అట్లానే రైడ్స్కి ఇట్లా మ్యారేజెస్కి అట్లా ఏమైనా వెళ్తుంటాయా?
అదే మ్యారేజ్కి వెళ్తుంది, ఇంకా బర్త్డే పార్టీ షూటింగ్కి వెళ్తే ఒక ఇది క్యామెల్ వెళ్తే ఫోర్ థౌజండ్స్ త్రీ థౌజండ్స్ అట్లా తీసుకుంటాం మనం.
ఓకే,
గుర్రం వెళ్తే seven thousand, six thousand, five thousand అట్లా తీసుకుంటారు.
సో ఇప్పటి వరకు మనం ఇవన్నీ చూసినవి అయితే ఫీమేల్స్ అన్నమాట. సో ఇవన్నీ మామూలుగా ఫీమేల్స్ కూడా వెళ్తుంటాయి బయటికి ఏమైనా రైడ్స్ అవి ఉన్నప్పుడు?
ఫీమేల్స్కి ట్రైనింగ్ ఇవ్వాలి.
ట్రైనింగ్ ఇవ్వాలి.
పిల్లలు ఉంటుంది కదా, పిల్లలకి వదిలో బయటికి వెళ్ళదు ఇది.
ఆహా, ఓకే, పిల్లని వదిలిపెట్టి బయటికి వెళ్ళదు.
పాలు నుంచి బయటికి అయిపోతే అప్పుడు తీసుకుపోవచ్చు.
ఆహా, ఓకే ఓకే. ఇప్పుడు వరకు మనం ఫీమేల్స్ ని చూసాం, ఒకసారి మేల్ దగ్గరకు కూడా వెళ్ళిపోదాము. సో ఇవి బేబీ కదా. సో ఇందాక మనం చూసింది మొత్తం ఫీమేల్స్ అన్నమాట. ఇది మేల్ కదన్నా?
ఇదే మేల్.
ఓకే, ఎక్కువ బయట రైడ్స్ ఈవెంట్స్ ఏమైనా ఉంటే
ఇది రైటింగ్కి ఫంక్షన్కి అన్నికి వెళ్తుంది.
వాటికి వీటికి జీవన విధానం ఏమన్నా సపరేట్ గా ఏమన్నా ఉంటుందా? మామూలుగా ఫుడ్ కూడా సేమ్ అదే తింటుందా?
సేమ్ సేమ్ ఫుడ్ అదే ఇప్పుడు తింటుంది కదా, ఇది తింటుంది చూడండి.
ఓకే. వీటి మెయింటెనెన్స్ కి కష్టం ఏమన్నా అవుతుందా మేల్స్ కి ఫీమేల్స్ మొత్తం కలిపే ఉంటుంది?
ఏ ఏం లేదు, మనకి మనకి అలవాటు ఉంది ఫస్ట్ నుంచి.
ఓకే.
ఫస్ట్ అప్పటి నుంచి అలవాటు ఉంటే మనకి ఏం లేదు.
వీటికి బయటికి ఇప్పుడు క్రాసింగ్ కి పంపిస్తుంటాం అంటూ అని చెప్తున్నారు కదా. సో
క్రాసింగ్కి ఇది ఒకటే వెళ్తే ఫిఫ్టీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఒక బ్రీడింగ్కి తీసుకుంటాం మనం,
ఓకే, ఒక్క బ్రీడ్ కి ఒక్క క్యామిల్ కి ఒక్క క్యామిల్ కి ఫిఫ్టీ కే తీసుకుంటారు.
ఒక క్యామిల్కి.
ఓకే, మామూలుగా ఇప్పుడు దీనికి స్పర్మ్ ఉంటుంది కదా, సో అట్లా అదేమన్నా నమ్ముతూ ఉంటారా?
కాదు కాదు, అదే అమ్మటం లేదు, అమ్మరు.
ఓకే, అమ్మరు. ఓకే, మామూలుగా క్రాసింగే చేస్తుంటారు.
ఓన్లీ ఇది మనం ఎవరికైనా కావాలంటే క్రాసింగ్ చేసుకొని క్రాసింగ్ చేసుకొని తీసుకొస్తాం ఇంటికాడ, అంతే.
ఆహా, అంతే. మామూలుగా స్పర్మ్ అమ్మటం అట్లా ఏమి ఉండదు.
లేదు లేదు లేదు, అట్లా ఏం లేదు.
ఓకే, మిగతా చూసుకుంటే
ఎవరికైనా బ్రీడింగ్ చేయాలి మనకి కాల్ చేస్తారు, ఫోన్ చేస్తారు, అన్న మనకి బ్రీడింగ్ చేయాలి క్యామెల్స్కి.
ఓకే.
ఇక్కడ హైదరాబాద్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ దాకా ఉంటే మనకి ఫోన్ చేస్తారు, బ్రీడింగ్ చేయాలి వంటికి. మనం బండిలో ఎక్కుతుంది ఇది, బండిలో తీసుకుపోయి బ్రీడింగ్ చేసుకొని రిటర్న్ తీసుకొస్తాం అట్లా.
ఓకే, మామూలుగా వీటిని మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా మర్చిపోయి, ప్రాపర్ ఎక్కడన్నారు?
మనది అంటే మధ్యప్రదేశ్ ఎంపీ.
మధ్యప్రదేశ్, ఎంపీ. మామూలుగా మీరు ట్వంటీ ఇయర్స్ అవుతుంది అన్నారు కదా?
ట్వంటీ ఇయర్స్ అవుతుంది ఇక్కడ.
ఓకే, ట్వంటీ ఇయర్స్ నుంచి మామూలుగా మీరు వస్తూనే వాటితో పాటు ఇవి తెచ్చుకున్నారా?
అదే అక్కడి నుంచి తీసుకొచ్చారు మనం.
ఓకే, ఎన్ని తెచ్చారు స్టార్టింగ్ లో?
స్టార్టింగ్లో ఫైవ్ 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 నుంచి స్టార్ట్ చేశారు.
ఫైవ్ ఫైవ్ తోటి స్టార్ట్ చేశారా? ఓకే, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు ఫిఫ్టీ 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 అయిపోయింది.
ఫిఫ్టీ. ఫైవ్ తోటి మొత్తం ఫిఫ్టీ చేసేసారనమాట.
ఇంకా పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు ఇంకా.
ఓకే, మామూలుగా ఇంటిని అక్కడ అంతా వదిలిపెట్టేసి ఇక్కడికి వచ్చేసారా?
ఇక్కడ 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 కూడా మంచిగా మన ఊర్లాగానే ఇక్కడ హ్యాపీగా ఉంది.
ఎట్లా ఉంది మరి ఇక్కడ అంతా?
ఇక్కడ కూడా మంచిగా ఏం ప్రాబ్లం లేదు మనకి.
ఓకే, హిందీ తెలుగు కూడా చాలా చక్కగా మాట్లాడుతున్నారు బ్రదర్, అలవాటు అయిపోయినట్లుంది ట్వంటీ ఇయర్స్ నుంచి.
ట్వంటీ ఇయర్స్
మామూలుగా అక్కడ మరి వెళ్తుంటారు అక్కడికి?
అక్కడ ఎప్పుడైనా మనది పక్కన వాళ్ళు చుట్టన వాళ్ళది పెళ్ళి ఉంటుంది, అప్పుడు వెళ్తారు ఫ్యామిలీ.
ఓకే.
ఒక వన్ నంబర్స్ ఇక్కడ ఉంటారు ఈయనకి ఫుడ్ వేయడానికి, చూడడానికి. ఎవరు వేరే వాళ్ళు చూడరు కదా మనలాగా.
అవును.
మనది అంటే మనకి ప్రాబ్లం అవుతుంది, ఇట్లా తింటుంది ఇట్లా తినలే.
ఓకే.
వేరే వాళ్ళకి అంతే కూడా ఇస్తారు, ఏ అయిపోతుంది.
అవును అవును.
మనకి అట్లా మన కండ్లతో చూస్తే మనకి హ్యాపీగా ఉంటుంది.
ఉమ్.
సో అన్న మీరు ఎంత ఎంతమందితో స్టార్ట్ అయ్యారన్న అసలు ఇక్కడికి మామూలుగా?
ఫస్ట్ మనం వచ్చారు ఇక్కడ, తర్వాత మనం పక్కన వాళ్ళు వచ్చారు.
ఓకే.
అందరూ చూసి చూసి అందరూ ఇక్కడ వచ్చారు, ఇక్కడే సెటిల్మెంట్ అయిపోయారు.
ఓకే, వచ్చిన వాళ్ళంతా ఇక్కడే సెటిల్మెంట్ అయిపోయి సెటిల్ అయిపోయారు.
అందరూ ఊరు వాళ్ళు ఇక్కడ సెటిల్మెంట్ అయిపోయారు.
ఓకే.
సెటిల్మెంట్ అయితే వాళ్ళు కూడా మన లాగానే బిజినెస్ చేశారు. వాళ్ళు పాలు అమ్మరు, వాళ్ళు పిల్లలు కూర్చోబెట్టి గల్లీలా రైడింగ్ చేస్తారు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి మొత్తం మీ వాళ్ళే మొత్తం?
నా వాళ్ళే ఇక్కడ అన్నారు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు పక్కన మన ఒంటెలు కానీ ఇవన్నీ చూసే కూడా మీరు తీసుకొచ్చిన వాటి ద్వారా ఇవి వచ్చినవేనా?
అదే అదే అదే
సో ఇప్పుడు వీటికి ఇక్కడ హెయిర్ కూడా సగం తీసినట్టున్నారు కదా మిషన్ తోటి.
అదే మిషన్ మిషన్తో మిషన్ కొద్దిగా పని వచ్చింది మిషన్లో అని గురించి వదిలేశారు ఆయనకి.
సో అక్కడ అవి బయటికి వెళ్తూ ఉంటాయా పైన బయట రైడింగ్స్ కి?
రైడింగ్కి వెళ్తుంది అది.
ఓకే.
అన్ని మన కాడ అంటే మేక కూడా దొరుకు మేక కూడా ఉంటుంది.
ఆ మేకలు కూడా కొంచెం వేరే బ్రీడ్ లాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం రెగ్యులర్ గా దొరికే బ్రీడ్ల కంటే కూడా వేరే బ్రీడ్ లాగా కనిపిస్తున్నాయి.
మేక కూడా ఉంది.
ఇవి కూడా మీయే?
నాదే నాదే
ఓకే, ఇదేంటంటే మేల, ఇది చాలా పెద్దదిగా కనిపిస్తుంది.
male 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 ఇది.
ఓకే, ఇది చాలా పెద్దదా?
పెద్దది
ఓకే, ఉన్న వాటిలో కంటే ఇది కొంచెం పెద్దదిగా కనిపిస్తుంది కదా. ఎన్ని ఇయర్స్ ఉంటుంది దీనికి?
పెద్దది పెద్దది ఎందుకంటే టెన్ ఇయర్స్ ఉంటుంది.
Ten years. Okay, మనం అక్కడ చూసుకుంటే గుర్రాలు కూడా ఉన్నట్టున్నాయి కదా మన దగ్గర.
గుర్రాలు కూడా ఉంది మన కాడ.
సో చూస్తున్నారు కదా, మామూలుగా బయటికి రైడ్కి వెళ్ళేటప్పుడు మాత్రం ప్రిపరేషన్ మామూలుగా అయిపోయింది. సో ఇలా ప్రిపేర్ చేసి తీసుకెళ్తుంటారు అనమాట. సో ఇవేంటన్నా స్టెప్సా వీటి మీద?
ఇది స్టెప్స్ పిల్లలు కూర్చోబెట్టడానికి.
ఓకే, సో ఒకసారి మనం కూడా ఎక్కి చూద్దాం ఎట్లా ఎక్స్పీరియన్స్. నాకు కూడా ఇలాంటివి అడ్వెంచర్లు అంటే చాలా ఇష్టం అనమాట. సో మనం చూస్తున్నాం కదా, మీరైతే ప్రస్తుతం ఎక్కడో ఎడారిలో లేరు, హైదరాబాద్లోనే ఉన్నారు. ఒకసారి ఎక్కి చూద్దాం. ఓకే, అట్లా అది పట్టుకోవాలా?
ఓకే ఓకే రైట్ ఎక్కు పట్టుకో. ఓకే ఓకే.
ఓకే, సో చూస్తున్నారు కదా, హైదరాబాద్లో నాకైతే నిజంగా ఒక అడ్వెంచర్, ఒక ఎట్లా అంటే ఎడారికి వెళ్తే ఎలాంటి వాతావరణాన్ని అయితే చూస్తారో నాకు కూడా అలాంటి ఫీల్ అయితే వచ్చిందనమాట. నిజంగా వీటితో ఇందాక నుంచి ఆ ఇంటర్వ్యూలో కావచ్చు, ఇట్లా ప్రస్తుతం ఇట్లా కూర్చొని పైకి నిజంగా సో ఇట్లా మామూలుగా రైడ్స్ ఇట్లా చిన్నపిల్లల్ని మనం రోడ్ సైడ్ అక్కడ చూస్తూ ఉంటాం అనమాట. ఓకే, మామూలుగా దించడం మాత్రం చాలా భయంకరంగా ఉంది, ఒకేసారి పడిపోతానని భయం వేసింది.
ఈ పిల్ల ఉంది కదా, ఈ పిల్ల అంతా ఉంది ఇది. అప్పుడు తీసు
ఓకే, ఇది తీసుకొచ్చినప్పుడు దానంత ఉందంట గాయస్, చూస్తున్నారు కదా, చాలా ఫ్రెండ్లీగా ఉంది.
ఏయ్.
సో దీన్ని ఫస్ట్ ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు ఇంతే ఉందంట, తర్వాత మీరు ఇక్కడికి ట్వంటీ తర్వాత వచ్చిన తర్వాత ఇంత అయిందా?
ఉమ్.
ఓకే.